Welcome to S V N news.
ముప్పైవ వార్డులో సాయంత్రం ఐదు గంటల నుంచి ఎన్నికల ప్రచారంను చంద్రబాబు నాయుడు కాలనీ నుంచి ప్రారంభమై రెల్లి వీధి మీదుగా బీచ్ రోడ్డు గాంధీ బొమ్మ జంక్షన్ వరకు దక్షిణ నియోజకవర్గ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ నటుడు పృధ్వీ పాల్గొన్నారు.
ఐసు వాళ్ళు అడుగుతున్నారు మత్స్యకారులు, ఐసు బాక్సులకే దిక్కులేదంటే మీరు కోల్డ్ స్టోరేజ్ దాకా పోయారంటే ఏంటంటే కుమ్మక్కు అయిపోయి ఏ టూ ఏ టూ మీకు తెలిసే ఉంటుంది, ఎవరు ఓ పిల్లిగడ్డం పెట్టుకుని విధంగా టక్ చేసుకుని మేము చాలా గొప్ప వాళ్ళం, మేము చాలా నీ బాంచన్న అది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నెల్లూరు రెడ్లు ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తున్నారు, పక్క నియోజకవర్గంలోంచి ఇక్కడికి దక్షిణంలోకి మన వంశీ వచ్చినప్పుడు వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. దానికి ఒక ముడి కుటుంబాల్లో చిచ్చులు పెట్టింది మీరు, మీ మీ ప్రభుత్వమే అన్న చెల్లెళ్ళు ఉన్న ఇంట్లో తల్లినే గౌరవించలేదు నువ్వు, తల్లితోటి బలవంతంగా రాజీనామా చేశారు. ఆ విజువల్ చూస్తే మీకు అర్థమవుతాయి, చేయి పట్టుకుని లాకెళ్ళి గౌరవాధ్యక్ష పదవికి రాజీనామా చేయించారు. ఆ షర్మిలమ్మ బాణం అన్నారు, జైల్లో ఉన్నప్పుడు అన్న కోసం అర్ణశలు కష్టపడింది, తిరిగింది, మరి ఆమెను పక్కన పడేశారు. ఈ రోజున కాంగ్రెస్ బాణం అయింది, ఆ బాణమే నీకు గుచ్చుకుంటుంది. నీ ఇరవై పర్సెంట్ ఓటు బ్యాంక్ మొత్తం పట్టుకుపోయేది షర్మిలయ్యే. కాబట్టి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, కూటమి వచ్చేది. వీళ్ళ బెదిరింపులు ఇంకోటి అది కూడా చెప్తున్నాం, బెదిరింపులు మీరు జనసేన అభ్యర్థికి కానీ కూటమి అభ్యర్థులకు కానీ మీరు ఏదన్నా సపోర్ట్ చేస్తే మేము బెదిరిస్తున్నాం, అది బెదిరింపులకి భయపడే వాళ్ళు కాదు. మా విశాఖపట్నం ప్రజలు న్యాయం ఎటు ఉంటుందో, నీతి ఎటు ఉంటుందో, పనిచేసే నాయకుడు ఎవరున్నారో వాళ్ళ వైపే తిరుగు తిరుగుతారు. కానీ ఇలాగ బూటకపు మాటలు చెప్పేవాడికి ఫుల్ స్టాప్ పడుతుందని చెప్పి వాళ్ళు చెప్పడం మాకంతా ఆనందదాయకంగా ఉంది. సో నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాలు గెలిచే విధంగా మొత్తం రాష్ట్రం మొత్తం బ్రహ్మరథం పడుతున్నారు. వీళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఒకటి చెప్తాం బ్రదర్, మన కార్లు వచ్చినా, ఎమ్మెల్యే కార్లు వచ్చినా, ఎంపీ కార్లు ప్రచారం జరిగినా నిలబెట్టి మొత్తం బ్యాగులు గీగులు అన్నీ తీసి చూస్తున్నారు. మరి బస్సులో ఎన్ని కోట్లు వెళ్తున్నాయో ఎవరో తెలుసు. ఆ బస్సును ఎవడు ఎవడు చెక్ చేస్తారు? మీరు ఏమన్నా వెళ్ళగలుగుతారా లోపలికి బస్సు కెమెరా పట్టుకుని? ఇది ప్రభుత్వం ఇప్పుడే మరి కాకినాడలో పంతం నానాజీ గారిని ఎప్పుడో వచ్చింది బ్రేకింగ్ న్యూస్, స్క్రూటినీ కానీ వెళ్ళనివ్వకుండా కన్నబాబు గారు వాళ్ళ అనుచరులందరూ పోలీసులు చెప్పి, ఈ పోలీస్ సోదరులు కూడా కొంతమంది సింగంలో ఉన్నటువంటి సూర్య లాంటి హీరోలు ఉన్నారు. మిగతా బ్యాచ్ అంతా ఎలా ఉందంటే వాళ్ళందరూ ఏదో జీవితకాలం ఈయనే ముఖ్యమంత్రి, మనకేం గొడవ లేదు అన్నట్టుగా తిరుగుతున్నారు. అది తప్పమ్మ, మీరు కూడా మారండి. మీరు మారితే పదమూడవ తారీఖు రేపు ఎలక్షన్లో మాకు ఓటేయండి, మారాలి. ఇంకా మీరు కూడా పోలీసు వ్యవస్థ అనేది కూడా చక్కగా ప్రజలకు దగ్గరగా ఉండాలి. పోలీస్ అంటే భయపడే స్థితి ఎవరికి రాకూడదు. పోలీస్ అంటే ఫ్రెండ్లీ పోలీస్ లాగా ఉండాలి. కానీ ఏదో పార్టీ అధికారంలో ఉన్న దాన్ని కొమ్ము కాస్తే రేపు పొద్దున్న జరిగే పరిణామాలకి మీరే బాధ్యులు వహించాల్సి వస్తుంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ప్రజలంతా కూటమి వైపు ఉన్నారు, కూటమి అభ్యర్థులను గెలిపించడం వైపు ఉన్నారు. మేము మొత్తం ఎంటైర్ మా కుటుంబం మొత్తం జనసేన యొక్క కండువా కప్పుకొని, మా మిస్సెస్ వీర మహిళ, తను ఆ పార్టీ కండువా తీసుకుంది. తను మాధురి అనే అమ్మాయి, ఈ అబ్బాయి హీరోగా వచ్చాడు. తను కూడా మేము చెప్పాము, మేము ఆపాము. మొన్నే రిలీజ్ అయింది కొత్త రంగుల ప్రపంచం సినిమా అని, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వెందుకు మళ్ళీ మాతో పాటు తిరిగి పొలిటికల్ ముద్ర వేసుకుంటావంటే, నాకు సినిమా లేకపోయినా పర్వాలేదండి, జనసేన అధ్యక్షుడు పవర్ స్టార్ గారు గెలవాలి, కూటమి గెలవాలి, అదే నేను హీరో అయినంత ఆనందంగా నేను ఫీల్ అవుతానని తను చెప్పడం జరిగింది. ఈ రకంగా ఎండనగా వాననగా తిరుగుతున్న జనసేన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పురంధేశ్వరి గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారికి మేము ఉడతాభక్తిగా మేము కూడా పనిచేస్తున్నందుకు ఈ పార్టీలో చాలా ఆనందంగా మేమందరం అనుకుంటున్నాము, చాలా ఆనందపడుతున్నాం. కష్టం అనేది మేము షూటింగ్లో కూడా ఏ రోజైనా ఏదైనా చిన్న చెమట పడితే ఆగండి ఫ్యాన్ వేయండి అంటాం. కానీ పవర్ స్టార్ గారిని చూసి మేమందరం మారాం, ప్రజలందరూ మారారు. కాబట్టి మా అభ్యర్థులందరూ విజయం నల్లేరు మీద నడక, మెజారిటీ ఎంత వస్తుందనేది అది ఒకటే మాకు. ఒక చోట ముప్పై వేలు రావచ్చు, ఒక చోట పాతిక వేలు రావచ్చు, ఒక చోట నలభై వేలు రావచ్చు. అలాగే మెజారిటీ మీదే ఉన్నాం. కూటమి అభ్యర్థులందరూ మొత్తం మనం చూస్తే శ్రీకాకుళం నుంచి ఇంచుమించు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇవన్నీ తెలుగుదేశానికి అడ్డా. నెక్స్ట్ ఈస్ట్ వెస్ట్, ఈస్ట్ వెస్ట్లో రెండు కాడి నుంచి మూడు సీట్లు వీళ్ళు గెలిస్తే చాలా గొప్ప. అక్కడ ముప్పై ఆరు సీట్లలో అద్భుతంగా ఉంది. ఈస్ట్ వెస్ట్లో డిసైడ్మెంట్ ఎటుంటే అదే గవర్నమెంట్. ఎక్కడ చూసినా ఎలా ఉందంటే మద్యం ఏరులై పారుతుంది. ఈ రాష్ట్రంలో మద్యపాన నిషేధం అనేది చేశాకే నేను రెండో టర్మ్ ఎలక్షన్కి వెళ్తానని చెప్పినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మద్యపాన నిషేధం ఎక్కడా జరగలేదండి, ఇంకా మద్యం ఏరులే పారుతుంది. ఇరవై ఐదు మంది ఎంపీలు నా చేతికిస్తే మెడలో వంచి నేను స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు. స్పెషల్ స్టేటస్ తేలేదు, కానీ స్పెషల్ స్టేటస్ అనే మందు మటుకు మందు దుకాణాల్లో ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. ఈ రోజున ఏంటంటే ఒక మైనార్టీ సోదరులు తిట్టాలంటే మైనార్టీ వాళ్ళని ఎన్నుకుని వాళ్ళతో తిట్టిస్తారు. ఒక ఎవరైనా వేరే సామాజిక వర్గాలు ఉంటే వాళ్ళని వాళ్ళని పెట్టి వాళ్ళతో తిట్టిస్తారు.
బూతులు, మంత్రులు నోటి నిండా బూతులు, ఇంకేమీ రావు వాళ్ళకి. ఇదే ఆఖరి ఎలక్షను, ఇంట్లో కూర్చోవటం. సంక్షేమం వైపు మన కూటమి ప్రభుత్వం అద్భుతమైన మేనిఫెస్టో, అద్భుతంగా ఉన్నాయి దాంట్లో ఉన్నటువంటి విధి విధానాలు కానీ, మరి ఇక్కడ అమ్మఒడి అని చెప్పి పదిహేను వేలు అమ్మఒడికి ఇస్తున్నాం అని చెప్పి అది పదమూడు వేలు చేశాడు. ఒక ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు కానీ, ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నాక.